Welcome to Ganesh studies. ఈరోజు మనం పంచవర్ష ప్రణాళికల మీద మనం బ్రీఫ్గా చూద్దాం. పంచవర్ష ప్రణాళికలు ఏ దేశం తెచ్చాం? రష్యా దేశం నుంచి మనం పంచవర్ష ప్రణాళికలు తీసుకురావడం జరిగిందని మనం చెప్పవచ్చు. మన భారతదేశంలో ఎక్కువ జరిగింది ఏదంటే పంచవర్ష ప్రణాళికలు. తర్వాత మనకి ఏం జరిగినాయి? వార్షిక ప్రణాళికలు జరిగింది. తర్వాత ఏం జరిగినాయి? నిరంతర ప్రణాళికలు జరిగిన విషయం మనం చెప్పవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనకున్నటువంటి అంశాలు, సో పంచవర్ష ప్రణాళికలు అనేటువంటి ఏ జాబితాకి చెందినవంటాడు? ఉమ్మడి జాబితాకి చెందినటువంటి అనే అంశాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఏ జాబితా అంటే ఉమ్మడి. ఎందుకంటే మనకు రాజ్యాంగంలో మనకు మూడు జాబితాలు ఉన్నాయి: కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా. ఇక్కడ మనం ప్రణాళికలు అనే అంశం చెప్పుకున్నాం కాబట్టి ఏ జాబితాకు చెందినవి? ఉమ్మడి జాబితాకు చెందినటువంటి అంశాన్ని మనం ఇక్కడ చక్కగా గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనకు ప్రణాళిక సంఘం వారు ఆ ప్రణాళికలు అని అంటే ఏంటి అనే డెఫినేషన్ ఇవ్వడం జరిగింది. ఏం చెప్పారంటే వాళ్ళు లభ్యమవుతున్న వనరులను ఎంత సామర్థ్యంతో, ఓకేనా, ఎంత సామర్థ్యంతో వినియోగిస్తావో అంతే సామర్థ్యంతో వినియోగిస్తూ అనుకున్న లక్ష్యాలను, ఓకేనా, సాధించే దానికోసం ప్రభుత్వం తీసుకున్న చొరవే ప్రణాళికలు అనే పదం వాడటం అనేది జరిగిందని మనం చెప్పవచ్చు. మరి అదేవిధంగా శ్రీమతి బార్బరా ఓటాన్ ఆమె ఏం చెప్పింది అని అంటే కొన్ని ప్రభుత్వ సంస్థలు ఉద్దేశపూర్వకంగా గాను మరి దీర్ఘకాలిక ఆలోచన తర్వాత, ఓకేనా, ఆర్థిక ప్రాధాన్యతలను ఎంపిక చేసుకునేటి ప్రణాళికలు అనే విషయాన్ని శ్రీమతి బార్బరా ఓటాన్ చెప్పడం జరిగింది. మరి హేక్ ఏమని చెప్పాడు అని అంటే చూడండి, ఉత్పత్తి కార్యకలాపాలను ఒక కేంద్ర అధికారిక సంస్థ నడుపుటే ప్రణాళికలు అని చెప్పేసి హేక్ చెప్పడం జరిగింది విషయాన్ని మనం చెప్పవచ్చు. మరి అదేవిధంగా మనం చూసినట్లయితే రైట్, ఓకేనా, ఇక్కడ సో ఈ డెఫినేషన్ ప్రణాళిక సంఘం డెఫినేషన్. నెక్స్ట్ ఇప్పుడు మనం చూసినట్లయితే చూడండి, మన పంచవర్ష ప్రణాళికలు ఉన్నాయి కదా. మన పంచవర్ష ప్రణాళికలను ఏ దేశం తెచ్చాం? రష్యా దేశాన్ని తీసుకురావడం జరిగింది. ఏంటి అసలు ఫ్లాష్ బ్యాక్ ఒకసారి చూసినట్లయితే రష్యా వాళ్ళు 1928 నుంచి 1932 మధ్య కాలంలో పంచవర్ష ప్రణాళిక 5 సంవత్సరాలే కదా, 28, 29, 30, 31, 32, 5 సంవత్సరాలు, 5 years introduce చేసుకున్నారు. ఆ సమయంలో అధ్యక్షుడిగా ఎవరున్నారంటే స్టాలిన్ గారు ఉన్నారు. స్టాలిన్ ఏం చేస్తారంటే అంటే రష్యా దేశంలో ప్రతి ఒక్కరూ రైట్, ఓకేనా, ఏంది కలెక్టివ్ ఫార్మింగ్, దాన్ని కోల్ కోచ్ కలెక్టివ్ ఫార్మింగ్ అంటారు. ఆ ఫార్మింగ్ చేయాలంటారు. చూడు, కోల్ కోచ్ కలెక్టివ్ ఫార్మింగ్, ప్రతి ఒక్కరికి భూమిస్తా, ప్రతి ఒక్కరూ వ్యవసాయం చేయాల్సిందే అనే కాన్సెప్ట్లో మన స్టాలిన్ గారు వెళ్ళిపోవడం జరిగిందనే విషయం మనం చెప్పవచ్చు. రైట్, ఓకేనా. స్టాలిన్ ఒకటే ఒక మాట చెప్తాడు, ఏమన్నానంటే ప్రతి ఒక్కరు ఫార్మింగ్ చేయాల్సిందే, అంటే రష్యా చూడు మనం అందుకే విస్తీర్ణంలో, ప్రపంచం విస్తీర్ణంలో అత్యధిక విస్తీర్ణం కలిగిన దేశం అంటే రష్యా అని చెప్పేసి మనం అంటాం. ఓకేనా? సో రైట్. సో ఇక్కడ మనకు ఉన్నటువంటి అంశాల్లో ఈ రష్యాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వ్యవసాయం చేయాల్సిందే అనే కాన్సెప్ట్ వాడు. ఇప్పుడు వ్యవసాయం చేయాల్సిన వల్ల ఏమైందంటే ప్రతి ఒక్కరు వాళ్ళకి కావాల్సిన ఆహార వస్తువులు అన్నీ కూడా నిత్యావసర వస్తువులు పండించుకుంటూ హ్యాపీగా ఉన్నారు. ఉంటే ఇక్కడ అనుకోకుండా ఒక సన్నివేశం జరుగుతుంది. ఏంటంటే ప్రపంచం మొత్తం మీద 1929లో, ఏ సంవత్సరంలో అని అంటే 1929లో రేటు ప్రపంచం మొత్తం మీద ఆర్థిక మాంద్యం అనేది సంభవిస్తుంది. ఫైనాన్స్ క్రైసిస్ అనేది ఏర్పడుతుంది. రైట్, ఓకే. ఏర్పడినప్పుడు ప్రపంచం మొత్తం మీద ఆహార ధాన్యాల యొక్క కొరత ఏర్పడటం కావచ్చు, మరి అదేవిధంగా మనం చూసినట్లయితే ఆహార ధాన్యాల యొక్క సమస్య కావచ్చు, అదేవిధంగా సో నిత్యావసర వస్తువులు ఇబ్బంది పడుతా అంటే రష్యా మాత్రం ఇబ్బంది పడలేదు. ఏ సంవత్సరంలో? 1920. ప్రపంచం మొత్తం ఆర్థిక మాంద్యం ఏ సంవత్సరంలో సంభవించిందంటే 1929 అనే విషయం అని చెప్పండి. మరి రష్యా వాళ్ళు ఏ సంవత్సరంలో సో రైట్ కోల్కోజ్ కలెక్టివ్ ఫార్మింగ్కి వెళ్ళారు అని అంటే 1928 నుంచి 1932 వరకు వెళ్ళారు. వాళ్ళంతా కూడా గాస్ ప్లానింగ్ అంటారు. ఏ ప్లానింగ్ అంటారు? గాస్. సో గాస్ ప్లానింగ్ అని చెప్పేసి అంటారు రష్యా వాళ్ళ యొక్క ప్రణాళిక. ఈ వాతావరణం ఎలా ఉంటే ఈ వాతావరణం అంతా కూడా మన జాతీయ నాయకుడైనటువంటి సుభాష్ చంద్రబోస్ గారు అబ్జర్వేషన్ చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉన్న తర్వాత రోల్ మోడల్ తీసుకురావడం జరిగింది. కాబట్టి మన భారతదేశంలో ఉన్న పంచవర్ష ప్రణాళికలు అనేటువంటి ఏ దేశం దేశం అంటే రష్యా దేశం తేవడం జరిగింది. ఇది జాగ్రత్త పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం చూసినట్లయితే మరొక ఏరియాలో మనకు